దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 26వ కీర్తన పాడుకుంటూ ఆరాధన జరిపిస్తాం. రండి ఉత్సాహించి
పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి చేరుదము. సర్వపు నామము కీర్తనలు
చేయుదము. మన ప్రభువే
మహాదేవుండు.
ఘన
మహాత్మ్యము గల రాజు. భూమి ఆకాశము
సృష్టించి ఆయనవే.
సత్యుని హస్తమే భూమి చేసె. ఆయన దైవము పాడెదరా. ఆయన మేపెడి గొర్రెలము. మన ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కెదము. ఆయన మాటలు గైకొనిన యుగములు నౌనుగాక. తండ్రి కుమార శుద్ధాత్మకును స్తుతి మహిమలు కలుగుగాక.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
అది చూడు.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మనకు క్షమాపణ దయచేయమని వేడుకొందుము. ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
భూమి ఆకాశములను సృజించిన వాడు ఆయనే.
ప్రభువు సన్నిధిని నా అతిక్రమములు నేను ఒప్పుకొందు ననుగొంటిని.
నీవు నా పాపదోషము పరిహరించి ఉన్నావు.
మా సృష్టికర్తవు విమోచకుడవునైన సర్వశక్తి గల దేవ, దీనులము పాపులమగు మేము స్వాభావికముగా పాపులమనియు అపవిత్రులమనియు తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేస్తుమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రయమునకై వచ్చుచున్నాము. తన ఏకైక కుమారునిచ్చిన మిగిలిన కరుణగల దేవ, మమ్మల్ని కనికరించి ఆయన నిమిత్తము మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయము. మేము నీ కృపచేత నిత్య జీవము పొందునట్లు నిన్ను గూర్చియు నీ చిత్తమును గూర్చియు సరైన జ్ఞానమును నీ వాక్యమునకు తగిన విధేయతను మాయందు నీ పరిశుద్ధ ఆత్మ వలన వృద్ధి పొందింపుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. మన పరలోకపు తండ్రియగు సర్వశక్తి గల దేవుడు మనములను కనికరించి మన కొరకు చనిపోటకై తన ఏక కుమారునిచ్చి ఆయన మూలమున మన పాపములన్నిటినీ క్షమించుచున్నాడు. ఆయన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని కుమారులగుటకు అధికారం ఇచ్చుచు వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును.
ఓ ప్రభు, ఈ రక్షణ మా అందరికీ దయచేయము. ఆమేన్.
త్రిత్వము తరువాతి ఐదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతము చెప్పుకుందాం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము. నా రక్షణకర్తవగు దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేనెవరికి భయపడుదును? ఇంతటితో ప్రారంభ గీతము ముగింపబడి ఉన్నది.
కుమారునికి పరిశుద్ధాత్మకును ఆదియందు ఎప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములందుండునట్లు మహిమ
కలుగును గాక. ఆమేన్. ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగును ఉన్నతమైన ఘన స్థలములందున ఇలకు సమాధాన నరుల కాయన దయ.
ప్రభువైన దేవా పరమరాజా పూర్ణ శక్తి గల పరమ జనకా నిన్ను స్తుతించుచు మరి పొగడుచున్నాము. మహిమా పరచుచు ఆరాధించుచున్నాము నిన్ను. మహిమాతిశయమును మదిరలంచియు నీకు మహిమా స్తుతి కృతజ్ఞత ఏక కుమార యేసు ప్రభువా, యెహోవా తనయా, లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె పిల్ల మమ్మును కనికరించుము చల్లగా. లోక పాపములు మోసికొని పోవు యేసు రక్షక. వాసిగా జనగూడి గుడి వైపున కూర్చుండు యేసు మా ప్రార్థన నుంచి కనికరించు పరిశుద్ధుడా ప్రభుడవు నీవు ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రబలుచున్నావెప్పుడు. ఆమేన్. ప్రభువు మీతో నుండుగాక. ప్రార్థింతుము. ఓ దేవా, నిన్ను ప్రేమించు వారి కొరకు నరుని యోచనకు మించిన మంచి వాటిని నీవు సిద్ధపరిచినావు. సమస్తమైన వాటికంటే నిన్నెక్కువగా ప్రేమించుచు మేము కోరగల వాటినన్నిటినీ మించిన నీ వాగ్దానములు పొందునట్లు ప్రేమతో మా హృదయములను నింపుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏకదేవుడవై యుగయుగములు జీవించుచు పరిపాలించుచు నుండు నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్. అందరూ కూర్చునండి.